హాయ్ అన్న, the paradise cinema trailer చూసారా?
హాయ్ భయ్య, చూసాం భయ్య, చాలా బాగుంది.
అదే ఎట్లుంటుంది అనుకుంటున్నారన్న?
దసరా టూ పాయింట్ టూ అనుకుంటున్నా భయ్య.
అవునా? నాని యాక్టింగ్ ఎలాగుంది ఇప్పుడు?
ఆ, దసరా టూ పాయింట్ టూ ఉంటుంది భయ్య, అది కూడా.
అవునా? ఇంకా అందులో ఒక బ్యాక్వర్డ్ వాడారు.
బ్యాడ్ వర్డ్ ఉంది భయ్య, బ్యాడ్ వర్డ్ ఉంది. ఆ బ్యాడ్ వర్డ్ లో కూడా అంత ఇంతో మంచి ఉంటుంది, మంచి లేనిది నాని వేసుకోవడని నా ఆలోచన. ఎందుకంటే న్యాచురల్ స్టార్ కదా, ప్రతి ఇంట్లో ఉంటాడు నాని, ఓకేనా? ప్రతి ఇంట్లో ఒకరిలాగా ఉంటాడు నాని. అలాంటి నాని వేసుకున్నాడంటే ఏదో ఉంటుంది లోపల. చిన్న ఎగ్జాంపుల్ ఏమంటే త్రిబుల్ ఆర్ మూవీ ఉంది. త్రిబుల్ ఆర్ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ ముస్లిం వాళ్ళ క్యాప్ పెట్టుకుంటాడు, అందుకు చాలా న్యూస్ అయింది, ఓకేనా? మూవీ చూసినాక ఏమైంది, అందులో అతని పేరు అఖ్తర్ కాదు, వాళ్ళ పాపను జైలు నుంచి విడిపినీకి ఆ వేషం వేస్తారు, ఓకేనా? అట్లా కూడా ఉంది, కానీ అది దేనికి ఉందని ఇంకా తెలియదు కదా. తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత చూస్తాం.
అంటే ఇప్పుడు నాని అంటే ఫ్యామిలీ స్టార్, అట్లాంటిది ఇప్పుడు ఫ్యామిలీ అందరూ చూడాలి కదన్న.
ఆ
అప్పుడు మన అట్లా ఉంటే మళ్ళీ ఎట్లా అంటారు?
అంటే ఇప్పుడు నాని కూడా ఆలోచన ఉంటారు కదా, నాకు ఫ్యామిలీ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, ఈ మూవీ వస్తారా రారా అనే డౌట్ నానికి కూడా ఉంటది కదా. కానీ ఏముందో తెలుసుకొని వస్తారని నాని నమ్మకం, డైరెక్టర్ నమ్మకం. వెళ్తారు, మూవీకి వెళ్తారు, చూస్తారు, అవుతుంది పని అవుతుంది, మూవీ హిట్ అవుతుంది, మూవీ హిట్ అవుతుంది, బాగుంటది, ఇబ్బంది లేదు.
ఓవరాల్ మూవీ ఎట్లుంటుంది?